ధర్మ పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్నాం ఎమ్మెల్యే గల్లా మాధవి. గుంటూరు నగరంలో నిన్న జరిగిన ఘటనను ఓ న్యూస్ ఛానల్లో నా పేరు మీద ఒక అసత్య వార్తను ప్రచారం చేయటం చూసి చాలా బాధపడుతున్నాను. ధర్మ పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్న కుటుంబం తమదన్నారు. ఇటువంటి ఆరోపణలు రావటం తనకు ఆవేదన కలిగించిందన్నారు ఎమ్మెల్యే గల్లా మాధవి. ఎందుకంటే ఈ వార్తలో నేను హిందూ మతానికి నేను వ్యతిరేకంగా ప్రవర్తించినట్లు ప్రచారం చేశారు. ఇది చూసి నేను చాలా ఆవేదనకు లోనయ్యాను. ఎందుకంటే నేను కూడా హిందూ ధర్మాన్ని ఆచరించే ఒక ఆధ్యాత్మిక చింతన కలిగిన కుటుంబంలో పుట్టానన్నారు. అటువంటి నా మీద ఈ రకంగా వార్త రావటం అత్యంత బాధాకరం. ఒక ప్రజా ప్రతినిధిగా అందరికీ సౌకర్యాల కోసం కృషి చేయటం నా బాధ్యత. అందులో భాగంగా నిన్న ట్రాఫిక్ సమస్యలను క్షేత్రస్థాయిలో వెళ్లి పరిశీలిస్తున్న క్రమంలో రద్దీగా ఉండే కూడళ్లలోని స్పీడ్ బ్రేకర్ల వద్ద కొంతమంది నిలబడి వాహనాలను ఆపించటం వలన అంబులెన్సు, స్కూల్ బస్సులకు ట్రాఫిక్ సమస్య ఏర్పడుతున్నదని, పవిత్ర భగవద్గీతను ఇలా రోడ్డు మీద విక్రయించడం చూసి ఆవేదన చెందానన్నారు. మీరు ఎందుకు ఇలా రోడ్డు మీద భగవద్గీతను తీసుకొచ్చి విక్రయిస్తున్నారని, మీకు ఒక స్టాల్ను కూడా నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా పవిత్రమైన భగవద్గీతను విక్రయించాలని చెప్పటం మాత్రమే జరిగిందన్నారు. ఈ విషయమై నేను గుంటూరు, విజయవాడలో ఇస్కాన్ టెంపుల్స్ వారిని అడగ్గా వారు ఇలా భగవద్గీతను ఇలా విక్రయించడం తగదని, వారికి కూడా ఫిర్యాదులు వస్తున్నాయని ఇస్కాన్ వారు సమాధానం ఇచ్చారు. ఓ ఛానల్లో ఉద్దేశపూర్వకంగా నా మీద వార్తను ప్రచురించాయని, దీనిని మతపరమైన సమస్యగా సృష్టించారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్దేశపూర్వకంగా ఒక ముప్పై సెకండ్లు ఉన్న వీడియో మాత్రమే కట్ చేసి ప్రచారం చేశారు. ధర్మ పరిరక్షణ కోసం వారు ప్రచారం చేస్తున్న కృషి అభినందనీయం. అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత కూడా మంది. గతంలో నేను నా మొదటి నెల జీతంలో కొంత భాగాన్ని ఇస్కాన్ ప్రతినిధులకు, అక్షయ పాత్రకు అందించిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. మాది ధార్మిక కుటుంబం కాబట్టే మేము కొన్ని గుళ్ళు కట్టించాం, కార్తీక దీపోత్సవాలు, సంక్రాంతి సంబరాలు, అయ్యప్ప పడిపూజ కార్యక్రమాలు నిర్వహించామని, ధర్మ పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్నానని, ప్రజలు ఎవరు కూడా ఇటువంటి ప్రచారాలు నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నిన్న అనగా పన్నెండో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కూడా ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేసే ప్రయత్నంలో ఎక్కడ ప్రధానంగా ట్రాఫిక్తో మనకి ఇబ్బంది కలుగుతుందో అనే ఒక పర్యవేక్షణలో భాగంగా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించడం జరిగింది. కొన్ని కూడళ్ల దగ్గర ఇస్కాన్ భక్తులందరూ కూడా ఈ యొక్క భగవద్గీతను విక్రయిస్తూ కనిపించారు. అయితే ఒక వారం పాటుగా ఈ యొక్క ప్రక్రియ జరుగుతూ ఉంది. కొన్ని సందర్భాల్లో అనేక రకాల అనేక ప్లేసెస్లో ఈ యొక్క ట్రాఫిక్ జామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా పావు గంట పాటు నా కారు, అదేవిధంగా వెనకాల స్కూల్ బస్సులు, అదేవిధంగా ఆ వెనకాల ఉన్న అంబులెన్స్ కూడా చిక్కుకొని తీవ్ర స్థాయిలో ట్రాఫిక్ అసౌకర్యం కలిగించే విధంగా నేను గమనించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వారి వద్దకు వెళ్ళి పిలిచి, ఇలా ట్రాఫిక్ అంతరాయం కలిగించేలాగా మీరు చేసే ఈ పని కాకుండా పక్కన ఒక చిన్న స్టాల్ని ఏర్పాటు చేయిస్తాను, అక్కడి పవిత్ర గ్రంథాన్ని మీరు విక్రయం చేస్తే చాలా బాగుంటుంది. ధర్మ పరిరక్షణ కోసం దాన్ని విస్తృతంగా ప్రచారం కోసం చేసే పని ఎంతో సమర్థవంతమైనప్పటికీ కూడా ఈరోజు ఇలా ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే విధంగా మనని ఇంకొక నలుగురు ప్రశ్నించే విధంగా ఉండకూడదు అనే ఒక ప్రయత్నంలో భాగంగా వారిని పిలిచి ప్రశ్నించడం జరిగింది.
BHARATHA VANITHA T V.